Approach to the International Yoga Day today. I'm really, really delighted to see all of you here. And as you all are aware, for the last 1 month, starting from 21st of May until today, every day we have been conducting a yoga session under the Yogandhra program, right? Most of you are aware, you have also registered online, yes? So, the very purpose of conducting this is to make yoga a part of daily life for each and every citizen. ఎందుకంటే యోగా యొక్క ప్రాముఖ్యత ప్రతి ఒక్కళ్ళు ఇంకా తెలుసుకోవడం లేదు. సో మీరందరూ కూడా నిత్య జీవితంలో యోగా యొక్క ప్రాముఖ్యతని తెలుసుకుని దానికి సంబంధించిన ప్రోటోకాల్ని మీరు ఇక్కడ నేర్చుకుంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా 2 కోట్ల మంది యోగా ఈ టైంలో చేయడం జరుగుతుంది. అలా రాలేని వాళ్ళకి ఆన్లైన్లో కూడా మనం ప్రతిరోజు 6:30 నుండి 7:30 వరకు యోగాని ప్రమోట్ చేశాం. సో మీతో మా రిక్వెస్ట్ ఏంటంటే ఫిజికల్ అండ్ మెంటల్ హెల్త్ జనరల్గా వెల్బీయింగ్ కోసం యోగా చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతిరోజు మన లైఫ్లో యోగాని ఒక భాగంగా చేసుకుని కనీసం ఒక 10 నిమిషాలతో మొదలుపెట్టి గ్రాడ్యువల్గా ఒక half an hour to 1 hour yoga కోసం కనుక మనం కేటాయిస్తే చాలా యంగ్స్టర్స్లో ఉండే హెల్త్ ప్రాబ్లమ్స్ మనకు లేకుండా పోతాయి. ఈ సందేశాన్ని మీరు ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మీ కుటుంబ సభ్యులకి, మీ చుట్టాలకి, మీ ఇళ్లలో చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఈ సందేశాన్ని అందజేస్తారని కోరుకుంటూ మీరందరూ ఈరోజు చక్కగా ఇక్కడ టైంకి వచ్చి యోగా ప్రోటోకాల్లో పార్టిసిపేట్ చేసుకుంటున్నందుకు నా తరఫున, యూనివర్సిటీ మొత్తం తరఫున కూడా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
సంవో మనాంసి జానతాం సంజానాన ఉపాసతే. రెండు అరచేతులు రబ్ చేసి కళ్ళపైన పెట్టుకోండి. Come back. Exhale, turn to right. Inhale, come back. Exhale, turn to left. Inhale, come back. 2.
3, 4. స్ట్రైట్గా పెట్టుకోవాలి. 3, 4, 5, 6, 7, 9, 10. Inhale, come back. 10, 8, 9, 10. Release, release. 2 breathings తీసుకోవాలి. 3, 4, 5, 6, 7, 8, 9, 10. 8, 9, 10. Inhale, come back. 8, 9, 10. ఇప్పుడు మూమెంట్ ఇద్దాం. బటర్ఫ్లై లాగా మనం కూడా వింగ్స్ని అది ఎలాగైతే చక్కగా మూవ్ చేస్తుందో మనం కూడా బోత్ లెగ్స్ 10 కౌంట్స్ వరకు చేద్దాము. స్ట్రైట్గా పెట్టుకోవాలండి స్పైన్. 1, 2, 7, 8, 3, 4, 3, 4, 5, 6, 7, 8, 9. కళ్ళు తెరిచి పైన ఆకాశాన్ని చూడండి. 1, 2. రైట్ ఫుట్ రైట్ సైడ్కి టర్న్ చేయండి. రిలాక్స్ అవ్వండి.